ప్రేమ కళ్యాణ్తో ఉన్న ఫోటోలని తన రూమ్లోనికి కంగారుగా తీసుకుని వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ ప్రేమకు ఫోన్ చేసి ఏంటి ఫోటోలు వచ్చాయా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రే ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే నీ కంగారు చూస్తూ ఉంటే ఆ ఫోటోలు నువ్వు ఒక్కరిదానివే చూసినట్లుగా ఉన్నావే, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు ఇంకా చూడలేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావురా, నా జీవితాన్నే నాశనం చేసేసావు, ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే నీ వల్ల నాకు వచ్చిన నష్టాన్ని పూడ్చుకోవాలి కదా మరి, అందుకే ఇదంతా చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏంట్రా నా వల్ల నీకు నష్టం వచ్చిందా, నీ వల్ల నేను కదరా నష్టపోయింది, నా కుటుంబం మొత్తం నాకు దూరం అయిపోయారు కదరా నీ వలన, నేను ఇప్పుడు ఎంత బాధపడుతున్నానో తెలుసా వాళ్ళకి దూరంగా ఉండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం నాకు అదంతా తెలియదు, నీ వల్ల నేను ఎంత నష్టపోయానో తెలుసా, 6 నెలలకు ఒక అమ్మాయిని పడగొట్టేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుని సుఖాన్ని తీసుకునేవాడిని, అలాంటిది నీ వలన నేను ఇప్పుడు ఒక్క అమ్మాయిని కూడా పడగొట్టలేకపోతున్నాను, అదంతా ఎవరి వలన, నీ వలనే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం ఇప్పుడు నేను చెప్పినట్లుగా నువ్వు చెయ్యాలి, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏంట్రా నువ్వు చెప్పినట్లుగా నేను చెయ్యడం ఏంటి, నువ్వు నా ఎదురు పడితే నేను నిన్ను తంతాన్రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం ఓహో తంతావా, సరే అయితే మీ మామయ్య రైస్ మిల్లుకి మన ఫోటోలు అన్నీ పంపిస్తాను, అలాగే ఊరంతా ఫ్లెక్సీలు కొట్టిస్తాను, మన ప్రేమ గురించి అందరికీ తెలియాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రే ఎందుకురా అలా మాత్రం చెయ్యకురా, నేను ఏం చెయ్యాలో అది చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే ఇప్పుడు దారిలోనికి వచ్చావు కదా, సరే నేను చెప్పినట్లుగా నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి రావాలి, నేను ఏం చెయ్యమంటే అది చెయ్యాలి, అలా ఒప్పుకుంటేనే నేను నీ డీలుకు ఒప్పుకుంటాను, లేదంటే మన ప్రేమ మొత్తం ఊరంతా ప్రచారం అవుతుంది, మీ పరువు మొత్తం పోతుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం నీకు ఇంకా ఏ దారి లేదు, నేను చెప్పినట్లుగా వినడం తప్ప, నువ్వు నేను చెప్పిన టైంకి నేను చెప్పిన ప్లేస్కి కంపల్సరిగా రావాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ మాత్రం రే రే నేను చెప్పేది వినరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ మాత్రం ఇక వినేది ఏమీ లేదు అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసి పెట్టేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి మళ్ళీ నాకు ఇదొక తలనొప్ప అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ తన రూమ్లోనే ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.